అమ్మ, అలాగే ద్వాదశ రాశులు అందరికీ సంబంధించి చేసుకోగలిగే పరిహారాలు ఏమైనా ఉంటే తెలియజేయండి.
ద్వాదశ రాశుల వారందరికీ కూడా ముందుగా ఎవరి ఇష్టదైవాన్ని వాళ్ళు ప్రార్థన చేసుకుంటూనే దానితో పాటుగా వీలైనంత వరకు వాళ్ళు ఈ రోజున ఏదన్నా శ్రీకృష్ణుడికి సంబంధించిన స్తోత్రాలు కానీ, దామోదరాష్టకం లాంటిది కానీ, లేకపోతే ఏదన్నా దానికి సంబంధించిన దేవాలయాలు కానీ, వీలైనంత వరకు విష్ణుమూర్తికి సంబంధించిన అంశాలు చేయడం, లేకపోతే ఇంట్లో ఏదైనా అవకాశం కనుకుంటే తులసితో పూజ చేసుకోగలిగిన ఇవన్నీ కూడా మంచి ఫలితాలను ఇస్తూ వాళ్ళకి వ్యక్తిగత అభివృద్ధి, అంటే విష్ణు సహస్రనామం చదువుకున్నా కూడా చాలా మంచిదే, విన్నా చాలా మంచిదే. ఇవి చేసుకుంటూ వాళ్ళు ముందుకు గనక పెడితే అభివృద్ధి అనేది ఏర్పడుతుంది. ఇంకొకటి కూడా ఏంటంటే ఇప్పుడు ఈ యొక్క ఈ రాశి ఫలాలు ఫలితాలు ఏదైనా సరే వ్యక్తికి వ్యక్తికి మారుతూ కూడా ఉంటాయి. ఎందుకంటే ఇది మనం జనరలైజ్ చేసి చెప్తున్నాం, ఒక వ్యక్తిని ఉద్దేశించి చెప్తున్నది కాదు. వ్యక్తిగతంగా ప్రతి వ్యక్తి పుట్టినప్పుడు వేసే జన్మకుండలు వేరు, ఇప్పుడు చెప్పే రాశి ఫలాలు అనేవి జనరలైజ్ చేసి చెప్తున్నవి. అది ఇది కలిపి చూసుకోవాలి. అంటే గోచార రీత్యా మనకి చంద్ర ఎలా ఉంటున్నాయి ఫలితాలు అన్న దానికి మన యొక్క జన్మకుండల్లో నడిచే దశల్ని అంతర్దశల్ని కలిపి అది చూసుకున్నప్పుడు ఫలితాలు మనకి ఇదవుతాయి. కేవలం ఇది మాత్రమే చూసుకుని జన్మకుండలతో సంబంధం లేకుండా నామనక్షత్రం ప్రకారము రాశి ప్రకారము ఇది చూసుకుని ముందుకు గనక వెళ్ళడం అనేది కరెక్ట్ కాదు. అది ఇది కలిపి చూసుకుని ముందుకు పెడితే అందరినీ ఉద్దేశించి చెప్తుంది, వ్యక్తిగతం కాదు కాబట్టి ఫలితాలు అనేవి అనుకూలతని చూపిస్తాయి.